Hi friends, this is Anil. Welcome to Telugu riders channel. ఈరోజు వీడియో start చేసా, క్లచ్ మూసి బ్రేక్ పట్టుకుని start చేయి. start చేసా కదా,
హ్మ్.
బ్రేక్ వదిలేస్తే బ్రేక్ వదిలి వెనక్కి వెళ్ళిపోతుంది, ఎందుకంటే డౌన్లో ఉంది కాబట్టి.
వెనకెళ్ళిపోతుంది. హ్మ్.
అవునా? అదే వెనకాల వెహికల్ కానీ ఉంటే డ్యామేజ్ అవుతుంది.
తగిలేస్తుంది.
సో ఖచ్చితంగా ఇప్పుడు వాడవలసిన మెథడ్ Half clutch method.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఎలాంటి టైంలో మనం ఉపయోగించాల్సింది హాఫ్ క్లచ్. హాఫ్ క్లచ్లో బండి ఎప్పుడు కూడా నిలబడిపోతుంది, అలాగా కదలదు, ఎక్కడికి కదలదు.
హ్మ్.
హాఫ్ క్లచ్లో బండి నిలబడుతుంది.
హ్మ్.
పాయింట్ గుర్తుందా?
హ్మ్.
డౌన్ అవని అప్ అవని వెనక్కి లాగేస్తుంది అనుకున్నా, లేదా ఫ్రంట్కి దిగిపోతుంది అనుకున్నా బండి హాఫ్ క్లచ్లో నిలబెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
ఓకేనా? అది ఎలా నిలబడుతుందో కరెక్ట్గా చెప్తాను చూడు. ఫస్ట్ గేర్ వేసాను, క్లచ్ని 2 స్టెప్స్ కింద మనం తీసుకుంటే క్లచ్ ఒకసారి అబ్జర్వ్ చేయి, నువ్వు వదిలేసా క్లచ్ బ్రేక్ నువ్వు వదిలేసా.
హ్మ్. హ్మ్.
2 స్టెప్స్ కింద తీసుకుంటే హాఫ్ క్లచ్ ఫుల్ క్లచ్.
హ్మ్.
ఓకేనా? Half full. First gear వేసాను, హ్యాండ్ బ్రేక్ కూడా తీసాను.
హ్మ్.
ఓకేనా? బండి హాఫ్ క్లచ్లో పెడుతున్నాను చూడు. బండి హాఫ్ క్లచ్లోకి వచ్చిందని మనకి చిన్న అర్థం ఏంటంటే బండి లైట్గా సివరింగ్ వస్తుంది, సౌండ్ అబ్జర్వ్ చేసావు కదా.
వైబ్రేట్ అవుతుంది.
ఇప్పుడు నేను బ్రేక్ మీద కాల్ తీస్తాను,
హ్మ్. హ్మ్.
చూసావా?
హ్మ్.
నువ్వు బ్రేక్ పట్టుకున్నావా?
లేదు.
హ్యాండ్ బ్రేక్ ఆన్లో ఉందా?
లేదు.
లేదు. బండి ఏమైంది? నిలబడింది, నిలబడింది.
అన్‌స్టేబుల్‌గా ఉంది. హ్మ్.
ఓకేనా? హాఫ్ క్లచ్లో. ఇప్పుడు బండి నేను మూవ్ అవ్వాలనుకుంటే లైట్ యాక్సిలేటర్తో మూవ్ చేస్తాను.
హ్మ్.
లైట్ యాక్సిలేటర్ లైట్గా డన్. అర్థమైంది కదా చెప్పింది?
హ్మ్. హ్మ్.
ఇలాంటి అప్ అండ్ డౌన్స్లో ఉండేటప్పుడు మాత్రం హాఫ్ క్లచ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి నిలబెట్టాలి.
హ్మ్.
మనం కంగారు అయిపోకుండా వెనక్కి వెళ్ళిపోతుందని ఒకవేళ వెహికల్ టు వెహికలే ఉందనుకో టప్పని డ్యామేజ్ అయిపోద్ది.
హ్మ్.
ఓకేనా? బండిని ఎప్పుడు కూడా నిలబెట్టుకుని రెడీగా ఉండాలి.
హ్మ్.
బండి నిలబడింది అని మనకు ఎలా తెలుస్తుంది?
షివరింగ్ వస్తుంది.
హాఫ్ క్లచ్లోకి వచ్చిన తర్వాత లైట్గా సివరింగ్ వస్తుంది.
హ్మ్.
సివరింగ్ రాగానే బండి నిలబడుతుందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుంటాం.
హ్మ్.
అలాగనే సివరింగ్ వచ్చి కానీ మనం టప్పని బ్రేక్ మీద కాల్ తీసేయకూడదు.
హ్మ్.
నెమ్మదిగా చెక్ చేసుకుంటూ ఓకే ఇక డౌన్కి వెళ్ళట్లేదు అనుకునేటప్పుడు మనం ఓకేనా
హ్మ్. హ్మ్. అప్పుడు ఫుల్ బ్రేక్ తీసేయొచ్చా?
ఫుల్ బ్రేక్ తీసేయవచ్చు. నిలబడింది అని కన్ఫర్మ్ అయింది అనుకో తీసేయవచ్చు.
హ్మ్.
ఆ క్లచ్ని అలా లాక్ చేయడమే.
హ్మ్.
ఓకేనా?
అలా ఉంచేసి అప్పుడు ఎక్సలేటర్ ఇవ్వాలి అంతేనా?
అంతే. ఇప్పుడు నువ్వు ట్రైలే బ్రేక్ పట్టుకున్నావు కదా, హాఫ్ క్లచ్కి వచ్చిన తర్వాత షివరింగ్ వస్తుందా? లైట్గా బ్రేక్ వదిలి నెమ్మదిగా చెక్ చేయి లాగుతుందా లేదా అని. లాగలేదు, బ్రేక్ మా కాల్ తీసేసావు, అంతేనా?
తీసాను.
హాఫ్ క్లచ్లో బండి నిలబెట్టావు, కన్ఫర్మా?
కన్ఫర్మ్.
ఇప్పుడు యాక్సిలేటర్తో లైట్గా క్లచ్ రిలీజ్ చేసుకుంటూ వెళ్ళిపోం. స్టాప్. అర్థమైంది కదా? అప్ అండ్ డౌన్స్లో మనం ఫ్లైఓవర్స్ ఎక్కేటప్పుడు లేదా ఘాటీ రోడ్లు ఎలాంటి అట్లా మనకు ఉపయోగించవలసింది, బండి ఏమాత్రమైనా సరే మనకు వెనక్కి వెళ్ళిపోతుంది అనుకునేటప్పుడు హాఫ్ క్లచ్లో బండి నిలబెట్టేసుకో ముందు, అప్పుడు మూవ్ అవ్వు.
ఆఫ్ హ్మ్. హ్మ్.
డన్. అర్థమైందా? కొందరు ఏం చేస్తారంటే ఈ హాఫ్ క్లచ్లో నిలబెట్టడం రాక ఫుల్ యాక్సిలేటర్తో ఒకేసారి క్లచ్ వదులుతారు.
హ్మ్.
అంటే ఇది ఒక టెక్నికే, కానీ బండి మీద నువ్వు ఎక్కువ లోడ్ వేస్తున్నావు, అంత యాక్సిలేటర్ అవసరం లేదు, అంతే కదా.
ఆ!
హాఫ్ క్లచ్లో బండి నిలబెట్టుకో, స్మూత్గా వెళ్ళు. స్మూత్ డ్రైవింగ్ ఉండాలి ఎప్పుడు కూడా, హార్డ్గా ఉండకూడదు.
హ్మ్.
ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి.